నెక్స్ట్ టార్గెట్ ktr Mohan బాబేనా? Assembly సమావేశాల తర్వాత సంచలన పరిణామాలు చోటు చేసుకునున్నాయా? మోహన్ బాబు ఆచూకీ తెలిస్తే నేరుగా జైలుకేనా? తెలంగాణలో హీటెక్కిస్తున్న అరెస్టుల పర్వం అసలు రాబోయే రోజుల్లో ఏం జరగనుంది? ఇంతగా ప్రభుత్వం ఎందుకు స్పీడ్ పెంచేసింది? తాజాగా అల్లు అర్జున్ అరెస్ట్ అయి విడుదలయ్యారు. అసలు తెలంగాణలో ఏం జరుగుతోంది? Let us watch the story.
ఇప్పుడు తెలంగాణలో అరెస్టులపై చర్చ నడుస్తోంది. సినిమా హాల్లో మహిళ మృతిపై నిన్న అరెస్టై విడుదలయ్యారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. దీంతో మరోసారి అరెస్టులపై చర్చలు జరుగుతున్నాయి. దీంతో నెక్స్ట్ అరెస్ట్ ఎవరనేది హాట్ టాపిక్ గా మారింది. గత BRS ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలపై ప్రస్తుత Congress సర్కార్ విచారణ చేపట్టడం అందరికీ తెలిసిన విషయమే. వీటిలో కొన్ని కేసులు విచారణ కీలక దశకు వచ్చాయి. వీటికి సంబంధించి గత ప్రభుత్వంలో కీలక పదవులు అనుభవించిన నేతలను అరెస్ట్ చేయనున్నారనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. దీనిలో ప్రధానంగా ఈ కార్ రేసు కేసుపై పలు ఊహాగానాలు వినబడుతున్నాయి. ఈ కార్ రేసు కేసులో మాజీ మంత్రి B R S working president K T R arrest అయ్యే అవకాశాలున్నట్టు వార్తలొస్తున్నాయి. ఈ కేసులో కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతి ఇచ్చినట్లు వార్తలొస్తున్నాయి. కేటీఆర్పై ఎఫ్ఐఆర్ దాఖలును ఏసీబీ గవర్నర్ అనుమతి కోరింది. సీఎం రేవంత్ సైతం గవర్నర్తో ఈ అంశంపైన చర్చలు జరిపినట్టు సమాచారం. గవర్నర్ అనుమతి ఇస్తే విచారణ జరుగుతుందని చెప్పారు. ఈ కేసులో అరెస్ట్ చేయాలనుకుంటే తాను సిద్ధమని గతంలోనే కేటీఆర్ సైతం స్పష్టం చేశారు. ఇప్పుడు గవర్నర్ అనుమతితో కేటీఆర్ కుచ్చు బిగుస్తోందని సోషల్ మీడియాలో వార్తలు తెగ వైరల్ అవుతున్నాయి. తెలంగాణలో ఒకటి రెండు రోజుల్లో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఫార్ములా ఈ రేస్ కేసులో నలభై ఆరు కోట్ల చెల్లింపుల విషయంలో కేటీఆర్ పైన అభియోగాలున్నాయి. హెచ్ఎండిఏ అనుమతి లేకుండా అప్పట్లో మంత్రిగా కేటీఆర్ చెల్లింపులు చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇందులో కేటీఆర్తో పాటు అప్పుడు మున్సిపల్ ప్రత్యేక కార్యదర్శి అరవింద్ కుమార్, చీఫ్ ఇంజనీర్లను కూడా విచారించేందుకు ఏసీబీ అధికారులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఈ ఫార్ములా రేసు నిధుల మళ్లింపునకు సంబంధించి అరవింద్ కుమార్కు నోటీసులు జారీ చేశారు. గవర్నర్ అనుమతి ఇస్తే తదుపరి విచారణ కొనసాగనుంది. కేటీఆర్ ఈ అంశంపైన ఇప్పటికే స్పందించిన సంగతి తెలిసిందే. తాను హైదరాబాద్ బ్రాండ్ ప్రమోషన్ కోసం నిర్ణయం తీసుకున్నానని వెల్లడించారు. ప్రభుత్వం తనను అరెస్ట్ చేయాలని కోరుకుంటే తాను అరెస్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పారు. అయితే ఇప్పుడు గవర్నర్ అనుమతి ఇచ్చారని వార్తలు రావడంతో కేటీఆర్ అరెస్టు పైన ఊహాగానాలు మొదలయ్యాయి. గవర్నర్ అనుమతితో కేటీఆర్పై ఎఫ్ఐఆర్ నమోదు చేసేందుకు ఏసీబీ సిద్ధమవుతున్నట్టు సమాచారం.
మరోవైపు సినీ నటుడు మంచు మోహన్ బాబు కూడా అరెస్టయ్యే సూచనలు ఉన్నట్లు తెలుస్తోంది. ఆయన కుటుంబంలో ఏర్పడిన విభేదాల కేసులు నమోదు వరకు వెళ్లాయి. తనని ఇంట్లోకి రానివ్వడం లేదని, కొంతమంది చేత తనపై దాడి చేయిస్తున్నారని స్వయానా మోహన్ బాబు చిన్న కుమారుడు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే మోహన్ బాబు సైతం తన చిన్న కుమారుడి నుంచి తనకు ప్రాణహాని ఉందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో మోహన్ బాబు ఇంటి వద్ద జరిగిన సంఘటన ఇప్పుడు మోహన్ బాబు మెడకు చుట్టుకుంది. మీడియా ప్రతినిధిపై మోహన్ బాబు చేయి చేసుకోవడంతో కేసు నమోదైంది. దీంతో మోహన్ బాబును కూడా అరెస్ట్ చేయనున్నారనే వార్తలు బయటకు వస్తున్నాయి. పైగా మీడియాపై దాడి కేసులో మోహన్ బాబు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ కోర్టు కొట్టివేసిందని వార్తలొస్తున్నాయి. ఈ కేసుకు సంబంధించి మోహన్ బాబు వాంగ్మూలం రికార్డ్ చేయడానికి వెళ్లిన పోలీసులకు ఆయన ఎక్కడా కనిపించలేదు. దీంతో మోహన్ బాబు కోసం ప్రత్యేక బృందాలతో పోలీసులు గాలిస్తున్నారంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం నడిచింది. ఇక తాజాగా దాని గురించి వస్తున్న వార్తలపై మోహన్ బాబు సోషల్ మీడియా వేదికగా సంచలన ట్వీట్ చేశారు. ఇక సోషల్ మీడియాలో మోహన్ బాబు మిస్సింగ్ అంటూ నానా రచ్చ నడుస్తున్న సమయంలో ఎక్స్ వేదికగా ఆసక్తికర పోస్టు పెట్టారు. నేనెక్కడికి వెళ్ళిపోలేదు, నాపై తప్పుడు ప్రచారం జరుగుతోంది, ముందస్తు బెయిల్ తిరస్కరించలేదు, ప్రస్తుతం ఇంట్లోనే చికిత్స తీసుకుంటున్నాను, నా గురించి అసత్యపు వార్తలు రాయకండి అని రిక్వెస్ట్ చేస్తూ ట్వీట్ చేశారు. తాజాగా అల్లు అర్జున్ అరెస్ట్, ఇప్పుడు కేటీఆర్, మోహన్ బాబు అరెస్టుల వార్తలతో telangana politics హీటెక్కుతున్నాయి. ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసులో BRS మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యను పోలీసులు విచారించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నేతల ప్రమేయమున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇంకెంతమంది నేతల పేర్లు బయటకొస్తాయో అని చర్చ నడుస్తోంది. మరోవైపు ఇటీవల లగచర్లలో జరిగిన సంఘటనకు సంబంధించి BRS మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఈ పరిణామాలన్నింటినీ పరిశీలిస్తే తెలంగాణలో పొలిటికల్ లీడర్లు, సెలబ్రిటీల అరెస్టుల పర్వం ప్రారంభమైందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఎవరెవరు అరెస్టు కాబోతున్నారో.